రాకాసి మోంతా. అవును, సముద్రం నుండి భూమిని తాకింది మోంతా తుఫాన్. తీవ్ర వాయుగుండం తుఫాన్గా మారి ఇప్పుడు భూమిని తాకింది. 4 గంటల పాటు ఈ ప్రక్రియ కొనసాగే అవకాశం కనిపిస్తోంది. 4 గంటల్లో తీరాన్ని దాటనుంది. 17 కిలోమీటర్ల వేగంతో భూమిపై తీవ్ర తుఫాన్గా మారుతోంది. ప్రస్తుతం తీరంలో 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. అంతర్వేది సమీపంలో తీరాన్ని దాటొచ్చు అని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
हाँ?
తీర ప్రాంతాల్లో పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? మరి కాసేపట్లో తీరాన్ని దాటబోతోంది. తీవ్రమైన ఎఫెక్ట్ ఎదుర్కోబోతున్న ప్రాంతాల్లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? మా ప్రతినిధి నాగరాజు సిద్ధంగా ఉన్నారు Bapatla దగ్గర సిచ్యువేషన్ వివరించడానికి. నాగరాజు, ఏంటి సిచ్యువేషన్ ఎలా కనిపిస్తోంది? రాత్రి 11:30కి క్రిటికల్ సిచ్యువేషన్ ఉండొచ్చు అని మంత్రి నారా లోకేష్ చెప్పారు వాతావరణ శాఖ అధికారుల ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇప్పుడు Bapatla లో ఎలా కనిపిస్తోంది?
అంటే Bapatla పరిసర ప్రాంతాల్లో అయితే భారీ వర్షం నమోదవుతా ఉంది. మరొక వైపు గాలుల ఉధృతి చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటికే Bapatla జిల్లాలోని Bapatla నియోజకవర్గం, అదే రేపల్లె నియోజకవర్గంలో ఎక్కువ తీర ప్రాంతం ఉంది. ఈ రేపల్లె నియోజకవర్గంలోని రేపల్లె, నిజాంపట్నంలో చాలా గ్రామాల్లో కూడా విద్యుత్ సరఫరాకి తీవ్ర అంతరాయం ఏర్పడింది. దాదాపుగా గత 3 గంటలుగా కూడా విద్యుత్ లేకపోవడంతో గ్రామాలన్నీ కూడా అంధకారంలో ఉన్న పరిస్థితి నెలకొంది. మరొక వైపు రేపల్లె పట్టణంలో కూడా విద్యుత్ సరఫరాకి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇంకా భారీ వర్షం కూడా నమోదవుతుండటంతో స్థానికులంతా కూడా కొంత ఆందోళన చెందుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే తీరాన్ని తాకిన తర్వాత చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే జిల్లాల్లో అటు గుంటూరు జిల్లా కూడా ఉంది. కాబట్టి ఇటు గుంటూరు, Bapatla కాదు ఎక్కువగా కూడా అధిక వర్షపాతం నమోదవటం, అదేవిధంగా గాలుల ఉధృతి అంతకంతకు కూడా పెరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు గాలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. కనీసం ఈ చుట్టుపక్కల ఏదైతే వర్షం పడుతున్న చుట్టుపక్కల ఉన్న పూర్తిగా కూడా విద్యుత్ సరఫరా నిలిచిపోయి నిలబడాలంటే కూడా నిలబడలేని గాలుల ఉధృతికి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఇప్పటికే చాలా చోట్ల కూడా కొన్ని ప్రాంతాల్లో చెట్లు నేలకొరగడంతో వాటిని ఎప్పటికప్పుడు తొలగించేందుకు కూడా సహాయక చర్యలు చేపట్టేందుకు కింది స్థాయి సిబ్బందినంతా కూడా సిద్ధం చేశారు. కానీ చాలా చోట్ల విద్యుత్ అంతరాయం ఏర్పడటంతో పరిస్థితి ప్రస్తుతం అయితే ఏం చేయలేని పరిస్థితులు అయితే నెలకొని ఉన్నాయి. అయితే ఈ ఉధృతి ఇంకా ఎక్కువగా దాదాపు 2-3 గంటల పాటు మొత్తం తీరం దాటిన తర్వాత కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అదేవిధంగా తీరం దాటే సమయంలోనూ తీరం దాటిన తర్వాత కూడా ప్రభావం చాలా ఎక్కువగా ఉండే నేపథ్యంలో ఇంకా ఈ పరిస్థితి మరింత ఎక్కువగా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు అయితే మనకి Bapatla జిల్లాలంతా కూడా కనిపిస్తూ ఉన్నాయి. Bapatla జిల్లాతో పాటు తీరం దాటిన తర్వాత గుంటూరు జిల్లాలో కూడా చాలా ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. అధిక వర్షపాతం నమోదవడంతో ఒకవైపు అయితే మరొక వైపు ఈదురుగాలులు కూడా కొంత బీభత్సాన్ని సృష్టిస్తూ ఉన్నాయి. చెట్లు పడిపోతా ఉన్నాయి, విద్యుత్ అంతరాయం ఏర్పడతా ఉంది. మరికొన్ని చోట్ల ఎక్కువగా వర్షపాతం నమోదైన చోట్ల చాలా చోట్ల కూడా పంట పొలాలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.
యా
ఈ గాలుల ఉధృతి, వర్ష ప్రభావం మరింత ఎక్కువయ్యే కొద్దీ కూడా స్థానికులు ఇబ్బంది పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉంది. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్న ఒక భరోసానైతే అధికార యంత్రాంగం పంపిస్తున్న నేపథ్యం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
రైట్ నాగరాజు, Bapatla లో అదే పరిస్థితి.